టీపీసీసీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులైన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ కి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నట్లుగా Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ మహేష్ కుమార్ గౌడ్ పార్టీ కోసం ఎంతో శ్రమించడం జరిగిందని, ఏఐసీసీ వారి సేవలను గుర్తించి రాష్ట్ర అధ్యక్షులు బాధ్యతలను అప్పగించడంతో ఎంతో గొప్ప విషయమని అన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీలో కష్టపడితే సాధారణ కార్యకర్తలు సైతం రాష్ట్ర అధ్యక్షులుగా ఎదిగే అవకాశం ఉంటుందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ సారథ్యంలో Telangana లోని రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం దుందుబి సాధిస్తుందని చెప్పి ధీమా వ్యక్తం చేశారు. మహేష్ కుమార్ గౌడ్ కు టీపీసీసీ అవకాశం కల్పించిన కాంగ్రెస్ అగ్ర నాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.